పూజా కార్యక్రమాలు జరపబడును. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయ అర్చక స్వామి వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం.
ఓం నమః శివాయ. భక్తులకు భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయ, మన నరసాపురంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయం నందు పవిత్రమైన కార్తీక మాసంలో నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం, నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం బ్రహ్మశ్రీ కాళ్ళకూరి అచ్యుత రామారావు గారి ఆధ్వర్యములో శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వార్లకు విశేషమైన లక్షపత్రి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా కార్యక్రమం, ఏకాదశ రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు, అనంతరం లక్షపత్రి పూజ, సువాసిని స్త్రీలచే కుంకుమార్చన, మూల మంత్రములతో రుద్రహోమం, మహాపూర్ణాహుతి, శాంతి కళ్యాణం మొదలగు పూజా కార్యక్రమాలు జరపబడును. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయ అర్చక స్వామి వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ. భక్తులకు భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయ, మన నరసాపురంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయం నందు పవిత్రమైన కార్తీక మాసంలో నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం, నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం బ్రహ్మశ్రీ కాళ్ళకూరి అచ్యుత రామారావు గారి ఆధ్వర్యములో శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వార్లకు విశేషమైన లక్షపత్రి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా కార్యక్రమం, ఏకాదశ రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు, అనంతరం లక్షపత్రి పూజ, సువాసిని స్త్రీలచే కుంకుమార్చన, మూల మంత్రములతో రుద్రహోమం, మహాపూర్ణాహుతి, శాంతి కళ్యాణం మొదలగు పూజా కార్యక్రమాలు జరపబడును. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయ అర్చక స్వామి వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ. భక్తులకు భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయ, మన నరసాపురంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయం నందు పవిత్రమైన కార్తీక మాసంలో నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం, నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం బ్రహ్మశ్రీ పార్లకూరి అచ్యుత రామారావు గారి ఆధ్వర్యములో శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వార్లకు విశేషమైన లక్షపత్రి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా కార్యక్రమం, ఏకాదశ రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు, అనంతరం లక్షపత్రి పూజ, సువాసిని స్త్రీలచే కుంకుమార్చన, మూల మంత్రములతో రుద్రహోమం, మహాపూర్ణాహుతి, శాంతి కళ్యాణం మొదలగు పూజా కార్యక్రమాలు జరపబడును. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయ అర్చక స్వామి వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవలసిందిగా కోరుచున్నాను. ఓం నమః శివాయ. భక్తులకు భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయ, మన నరసాపురంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయం నందు పవిత్రమైన కార్తీక మాసంలో నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం, నవంబర్ పదమూడవ తేదీ అనగా గురువారం బ్రహ్మశ్రీ కాళ్ళకూరి అచ్యుత రామారావు గారి ఆధ్వర్యంలో శ్రీ పార్వతీ కపిల మల్లేశ్వర స్వామి వార్లకు విశేషమైన లక్షపత్రి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా కార్యక్రమం, ఏకాదశ రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు, అనంతరం లక్షపత్రి పూజ, సువాసిని స్త్రీలచే కుంకుమార్చన, మూల మంత్రములతో రుద్రహోమం, మహాపూర్ణాహుతి, శాంతి కళ్యాణం మొదలగు పూజా కార్యక్రమాలు జరపబడును. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయ అర్చక స్వామి వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవలసిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ. భక్తులకు.